Hello friends, welcome to GK Daily Market Analysis Show and warm greetings to you all. Friends, ఈ రోజు మన మార్కెట్లు మార్నింగ్ గ్లోబల్ మార్కెట్ మిక్స్డ్ సంకేతాలతో మన మార్కెట్లు కూడా పాజిటివ్ గా ఓపెన్ అయినాయండి. నిఫ్టీ 50 ఇండెక్స్ 230 వరకు కూడా నాన్ స్టాప్ గా పాజిటివ్ గానే ట్రేడ్ అయిందండి. బట్ సడన్ గా 245 నుండి 20 మినిట్స్ లో 200 పాయింట్స్ ప్రాఫిట్ బుకింగ్ జరిగింది. ఫైనల్ గా 128 పాయింట్స్ ప్రాఫిట్ తో 22,957 దగ్గర ముగిసింది. ఇటు సెన్సెక్స్ కూడా 535 పాయింట్స్ ప్రాఫిట్ తో 75,901 దగ్గర క్లోజ్ అయింది. సెక్టరల్ విషయానికి వస్తే ఈ రోజు realty sector, PSU bank, auto సెక్టార్లు పాజిటివ్ గా క్లోజ్ అయితే pharma, energy, media, IT, metal, FMC సెక్టార్లు నష్టపోయినట్లు ఉన్నాయి. ఈ రోజు మన మార్కెట్లు ఇంతలా పెరగడానికి ప్రధానమైన కారణాలు చూస్తే ఆర్బీఐ 60,000 కోట్ల రూపాయల విలువైన గవర్నమెంట్ సెక్యూరిటీస్ ను 3 విడతలుగా కొనుగోలు చేయనట్లు తెలిపిందండి. మరియు బ్యాంకింగ్ సిస్టమ్ లోనికి లిక్విడిటీ ఇంజెక్ట్ చేయడానికి ప్రత్యేక చర్యలను ప్రకటించింది. ఈ జనవరి 31 ఆఫ్ 2025 6 నెలల కాల వ్యవధికి 5 బిలియన్ యుఎస్డి డాలర్లను, అంటే యుఎస్డి డాలర్ ను buying and selling swap auction కూడా అనౌన్స్ చేసింది. అంతేకాకుండా 50,000 కోట్ల రూపాయల 56 రోజుల VRR variable rate repo వేలాన్ని కూడా నిర్వహిస్తుంది. ఈ చర్యల వలన బ్యాంకింగ్ సిస్టమ్ లో లిక్విడిటీ పెరిగే అవకాశం ఉందండి. ఈ చర్యలతో మన మార్కెట్లు పాజిటివ్ గా తీసుకున్నాయి. మన మెయిన్ మార్కెట్ ఫ్యాక్టర్స్ అయిన డాలర్ ఈ రోజు 86.46 దగ్గర క్లోజ్ అయింది. United States 10 year bond yield అయితే 4.56 దగ్గర ఉంది. యుఎస్ డాలర్ ఇండెక్స్ 107.78 దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇంటర్నేషనల్ మార్కెట్ లో గోల్డ్ ఫ్యూచర్స్ $2776 దగ్గర పర్ ఔన్స్ ట్రేడ్ అవుతుందండి. బ్రెంట్ క్రూడ్ ఆయిల్ $76.59 దగ్గర ట్రేడ్ అవుతుంది. ఈ రోజు కూడా ఎఫ్ఐఐలు సెల్లింగ్ జరపడం జరిగిందండి. 4,921 క్రోర్స్ అమ్మకాలు జరిపారు. డిఐఎస్ 6,814 క్రోర్స్ కొనుగోలు జరపడం చూసాం. ఈ రోజు మన స్టాక్ ఇన్ న్యూస్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, జూబిలియంట్ ఇంగ్రీవా ఈ రోజు Q3 results ని పోస్ట్ చేసిందండి. నెట్ ప్రాఫిట్ అయితే ఇయర్ ఆన్ ఇయర్ 80% పెరిగింది. రెవెన్యూ ఇయర్ ఆన్ ఇయర్ 9.3% పెరిగింది. ఎబిటా ఇయర్ ఆన్ ఇయర్ 44.5% పెరిగిందండి. ఎబిటా మార్జిన్ 13.1% గా ఉంది వర్సెస్ 10%. ఫైనల్ గా క్లోజింగ్ 0.11% పెరిగి 660 వద్ద స్టాక్ క్లోజ్ అయిందండి. హుండై మోటార్స్ ఈ రోజు Q3 results ని ప్రవేశపెట్టింది. ఇయర్ ఆన్ ఇయర్ చూస్తే నెట్ ప్రాఫిట్ 18.5% తగ్గింది. రెవెన్యూ 1.3% తగ్గింది. ఎబిటా 13.7% తగ్గింది. ఎబిటా మార్జిన్స్ అయితే 11.3% గా ఉంది వర్సెస్ 12.9%. స్టాక్ అయితే 1.02% తగ్గి 1627 దగ్గర ముగిసింది. వీగార్డ్ కూడా Q3 results ని పోస్ట్ చేసిందండి. నెట్ ప్రాఫిట్ అయితే 3.4% ఇయర్ ఆన్ ఇయర్ పెరిగింది. రెవెన్యూ ఇయర్ ఆన్ ఇయర్ 9% పెరిగింది. ఎబిటా 3.4% పెరిగిందండి. ఎబిటా మార్జిన్ అయితే 8.3% గా ఉంది వర్సెస్ 8.7% ఇయర్ ఆన్ ఇయర్. Stock అయితే ఈ రోజు 4.22% తగ్గి 350.25 దగ్గర క్లోజ్ అయిందండి. అదేవిధంగా RITES limited Q3 results ని పోస్ట్ చేయడం జరిగింది. నెట్ ప్రాఫిట్ అయితే ఇయర్ ఆన్ ఇయర్ 16.7% తగ్గింది. రెవెన్యూ 15.7% తగ్గింది. ఎబిటా 30.5% తగ్గింది year on year. EBITDA margins అయితే 20.4% గా ఉందండి వర్సెస్ 24.7%. స్టాక్ అయితే ఈ రోజు 2.4% తగ్గి 248.50 పైస దగ్గర క్లోజ్ అయింది. నెక్స్ట్ స్టాక్ అపార్ ఇండస్ట్రీస్ అండి, Q3 results ని పోస్ట్ చేయడం జరిగింది. ఇయర్ ఆన్ ఇయర్ చూస్తే నెట్ ప్రాఫిట్ 19.6% తగ్గింది. రెవెన్యూ మాత్రం 17.7% పెరిగింది. ఎబిటా 12.1% తగ్గింది. ఎబిటా మార్జిన్స్ అయితే 7.6% గా ఉంది వర్సెస్ 10.1%. స్టాక్ అయితే ఈ రోజు 20% తగ్గి 7,179 దగ్గర క్లోజ్ అయిందండి. నెక్స్ట్ స్టాక్ బిఈఎల్ అండి. కంపెనీ అడిషనల్ ఆర్డర్ 351 క్రోర్స్ వచ్చినట్టుగా బిఎస్ఈ తెలిపింది. స్టాక్ అయితే ఈ రోజు 1.69% తగ్గి 258.50 పైసా దగ్గర క్లోజ్ అయిందండి. అరబిందో ఫార్మాలో ఒక న్యూస్ ఉందండి. యూనిట్ 2 లో యూఎస్ఎఫ్డిఏ ఆడిట్ రిపోర్ట్ లో VAI voluntary action indication చేసింది. విఏఐ అంటే చెప్పుకున్నాం కదా వాలంటరీ యాక్షన్ ఇండికేషన్ అని, జస్ట్ వార్నింగ్ లెటర్ లాంటిదండి. ఏమైనా ఎర్రర్స్ ఏమైనా ఉంటే కనుక ఈ రిపోర్ట్ లో మనం సరిదిద్దుకోవచ్చు అనమాట. ఈ స్టాక్ అయితే ఈ రోజు 3% తగ్గి 1140 లో క్లోజ్ అయింది. Next stock Transformers and Rectifiers Limited అండి. డిఫరెంట్ డిఫరెంట్ క్లయింట్స్ నుంచి 3.62 బిలియన్ ఆర్డర్స్ పొందినట్టుగా కంపెనీ తెలిపింది. స్టాక్ అయితే ఈ రోజు 5% తగ్గి 854.4 దగ్గర క్లోజ్ అయిందండి. నెక్స్ట్ మన నిఫ్టీ 50 లెవెల్స్ అండి. ఈ రోజు క్లోజ్ అయిన OHLC data ప్రకారం రేపటికి అనగా 29th of January 2025 కి పివోట్లు అయితే 22,983 ఉందండి. Supports 22,830, support 2 22,703, support 3 22,423 అండి. రెసిస్టెన్స్ వచ్చేసరికి 23,110, రెసిస్టెన్స్ 2 23,263 అండ్ రెసిస్టెన్స్ 3 23,540 అండి. మన టీం ప్రకారం రేపటికి 22,950 అబౌట్ ట్రేడ్ అవుతుంటే కనుక లాంగ్ పొజిషన్స్ తీసుకోవచ్చని చెప్పారు. 22,840 కనుక బిలో ట్రేడ్ అవుతుంటే అగైన్ షార్ట్స్ తీసుకోమని చెప్పేసి తెలిపారండి. Today's ideas GK insights report చూస్తే మన టీం ఈ రోజు మనకి ఒక 9 కంపెనీస్ ఇచ్చారండి. ఇవన్నీ కూడాను నిఫ్టీ 500 టాప్ మొమెంటమ్ 50 స్టాక్స్ లో నుంచి ఒక 9 స్టాక్స్ ఇచ్చారండి. ఈ స్టాక్స్ అన్ని కూడా రీసెంట్ కరెక్షన్స్ లో ఆల్మోస్ట్ ఆల్ 50% వరకు కరెక్ట్ అయినాయండి. వాటిల్లో జీ ఎంటర్టైన్మెంట్ 50% కరెక్ట్ అయిందండి ఈ రోజు 28 జనవరితో చూస్తే. Ujjivan Small Finance Bank 47.9% correct అయింది. ఆయిల్ ఇండియా 48.4% కరెక్ట్ అయింది. IIFL 43.2%, RBL Bank 44.3%, GE Shipping 41%, SAIL 41%, IndusInd Bank 40.7% and NCC 38.3% అండి. మనం medium term to short term and long term కోసం అంటే మినిమం ఒక 3 మంత్స్ నుంచి 1 ఇయర్ వరకు మనం హోల్డ్ చేసుకోగలం అనుకుంటే గనక ఈ స్టాక్స్ మీద ఒకసారి ఫోకస్ చేసి ఉండి. ఆల్రెడీ ఇవన్నీ కూడాను డీసెంట్ గా కరెక్ట్ అని చెప్పుకోవచ్చు. ఏ మాత్రం మార్కెట్ లో పాజిటివ్ ర్యాలీ అయినా సరే ఇవన్నీ కూడాను పెరిగే అవకాశాలు ఉన్నాయి ఫ్రెండ్స్. సో కొంచెం risk management, money management, fundamental technical analysis చేసుకొని ఈ స్టాక్స్ మీద ఫోకస్ చేయండి. మనకి లాభం వచ్చే అవకాశం ఉంటుంది next 3 to 6 months to and 1 year లో. సో ఇది ఈ రోజు మన జీకే ఇన్సైట్స్ ప్రోగ్రామ్ కింద. ఫ్రెండ్స్, ఈ పోర్ట్ఫోలియో మీద మీ కామెంట్ తెలియచేయండి. లైవ్ మార్కెట్ పోర్ట్ఫోలియో ఇన్సైట్స్ కోసం మన జీకే టెలిగ్రామ్ ఛానల్ లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. కింద డిస్క్రిప్షన్ లో ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, మన జీకే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ సబ్స్క్రిప్షన్ ప్లస్ లైక్ మాకు హెల్ప్ఫుల్ గా, ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది friends. Thanks for watching. Have a good day.